పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలోని ఏకలవ్య మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి గర్భం దాల్చడం కలకలం రేపుతోంది. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసేందుకు గిరిజన సంక్షేమ శాఖ డీడీ విజయశాంతి కళాశాలకు వచ్చి ఎంక్వైరీ చేశారు. కళాశాలలో చదువుతున్న సమయంలో ప్రతి నెల మెన్షన్ వస్తున్నట్లు విద్యార్థిని రెడ్ రిజిస్టర్లో సంతకం చేసిందని విజయశాంతి తెలిపారు. అయితే ఇటీవల ఆ విద్యార్థికి అనారోగ్యం ఉండడంతో తల్లిదండ్రులు ఆమెను తాడికొండ పిహెచ్సికి తీసుకెళ్లారని తెలిపారు. అక్కడ నిర్వహించిన వైద్య పరీక్షల్లో విద్యార్థి గర్భం దాల్చినట్లు నిర్ధారణ అయిందన్నారు. కళాశాల సిబ్బంది ఎప్పటికప్పుడు మెంటరింగ్ చేస్తూ వచ్చినప్పటికీ ఎవరికీ ఎలాంటి అనుమానం రాలేదన్నారు. అయితే ఈ ఘటనపై సమగ్ర విచారణ చేస్తామని డీడీ విజయశాంతి తెలిపారు.